ఆనంద భైరవి, రచయిత పురాణం సీత గారు. అది కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వార్షికోత్సవం. రంగుల డేరా వేశారు. అప్పుడు ఆ వేళ అక్కడ మన్మధుడు బావుటా ఎగరేశాడు. అంతటా గాజులు గలగలలే, అంతటా చీరల రెపరెపలే. కొందరు మంచి గంధపు చెట్లలా ఉన్నారు, కొందరు మల్లె తీగల్లా ఉన్నారు, కొందరు మెరుపు తీగల్లా ఉన్నారు, కొందరు లేత మామిడి మొక్కల్లా ఉన్నారు, కొందరు విరబూసిన సన్నజాజి పొదల్లా ఉన్నారు, కొందరు అందాల భరణిల్లా ఉన్నారు, కొందరు బంగారు బొమ్మల్లా ఉన్నారు, కొందరు సెలయేళ్లా గలగలా నవ్వుతున్నారు, కొందరు రాయంచల్లా హుందాగా నడుస్తున్నారు, కొందరు పూల రథాల్లా అందంగా కదులుతున్నారు. అప్పుడు ఆ వేళ అక్కడ అందరి మొహాల్లోనూ సంతోషమే, అందరి కళ్ళల్లోనూ ఆనందమే. అప్పుడు ఆ వేళ అక్కడ ఉన్నట్టుండి హఠాత్తుగా దీపాలు ఆరిపోయాయి. అప్పుడు ఆ వేళ అక్కడి సభలో సిల్క్ లాల్చీలున్నాయి, జరీ కండువాలున్నాయి, ఖద్దరు పంచెలున్నాయి, టైట్ ప్యాంట్లున్నాయి, టెర్లిన్ చొక్కాలున్నాయి, సూది బూట్లున్నాయి, ఫుల్ సూట్లున్నాయి, శతస్కోపులున్నాయి, బట్టతలలున్నాయి, తుమ్మెద రెక్కల్లాంటి మీసాలున్నాయి, కాకి ప్యాంట్లున్నాయి, తెల్ల కమీజులున్నాయి. కాలేజీ గర్ల్స్ తాలూకు బ్రదర్స్, అంకుల్స్, కజిన్స్, సిటీ పెద్దలు ఇంకా అలాంటి వారందరూ కట్టకట్టుకుని వచ్చారు. ఆడగాలి కాసేపు పీల్చి తన్మయం చెందడానికి కొందరు, పీల్చిందే చాలనుకొని కలర్స్ చూడ్డానికి కొందరు వచ్చారు. దీపాలు ఆరిపోకముందు స్టేజ్ మీద మధురా నగరిలో నృత్యం జరుగుతోంది. ఆనంద భైరవిలో ఒక పిల్ల పాడుతోంది. కృష్ణుడు వేసిన అమ్మాయికి ఎంత విరిచికట్టినా లొంగకుండా ఉన్నవి ఉన్నట్లు పైకి కనిపిస్తున్నాయి. గొల్లభామ వేషం వేసిన అమ్మాయి పట్టుచీర చుట్టపెట్టిన ఎండుకట్టెలా ఉంది. అవసరమైన వంపు సొంపులు అంతగా లేవు. ప్రేక్షకులు కృష్ణుని చూసి ఆనందిస్తున్నారు. సరిగ్గా అప్పుడే లైట్లారిపోయాయి. స్టేజ్ మీద నుంచి ఆడపులి, ఎవ్వరూ కదలొద్దు, ఎక్కడి వారు అక్కడే ఉండండి అంటూ గర్జించింది. ఇంతలో ఆడపిల్లలు కెవ్వుమన్నారు. ఏడుపులు పెడబొబ్బలు వినిపించాయి. చీకట్లో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. కేకలు, అరుపులు, నవ్వులు, తొడతొక్కిడి ప్రారంభమైంది. పశువుల మందలు చేలో పడ్డట్లయింది. Shame, shame, ungrateful scoundrels, idiots, rascals, get out, మగవాళ్ళందరూ వెళ్ళిపోండి, I will call the police, help, help, అమ్మాయో నాయనో బాబోయ్. జోళ్ళు జారిపోతున్నాయి, కోకలు ఊడిపోతున్నాయి, రవికలు చిరిగిపోతున్నాయి, కుర్చీలు లేచిపోతున్నాయి, బల్లలు విరిగిపోతున్నాయి. గర్ల్స్ చెప్పులు తీశారు. ఎత్తుమడిమ జోళ్ళు, బెల్ట్ షూలు, ఆకు చెప్పులు, రబ్బరు జోళ్ళు, మెత్తని బూట్లు, అట్ట చెప్పులు, బాత్రూమ్ శాండిల్స్ అన్నీ గాల్లోకి లేచాయి.
అమ్మ కొరికేసిందిరా, మనిషి కాటికి మందు లేదు, నన్నెందుకు కొడతావే చెప్పుతో, నీ మొహం మండ. మళ్ళా ఒక ఆడపులి ఆవేశంగా అరిచింది. Brutes, brutes, pigs, pigs. ఆడవాళ్లంతా హాస్టల్ గదుల్లోకి వెళ్ళి తలుపులేసుకోండి. I say the function is closed. I say I am the president here. Where is the driver? Appalaraju, Appalaraju, ఎక్కడ చచ్చావురా? ఉన్నట్టుండి స్టేజీ పెళపెళా విరిగిపోయింది. జనం బరువుకి తూగలేదు. ఓరి నాయనో, ఈ భూకంపం వచ్చింది, నేను ప్రిన్సిపల్ని, నా మీద చేయి వేస్తావురా? This mischief is done by the electrical department. మళ్ళీ ఆడపులి అరిచింది. I say all girls should run and lock themselves in their rooms. ఆడపిల్లంతా వెళ్ళి గదుల్లో దాక్కోండని అమ్మగారు చెబుతున్నారు. మెట్లెక్కడ, మెట్లెక్కడ? Where are the rooms? I say let us enjoy, lots of fun, lots of girls. కృష్ణుడి వేషం వేసింది ఎక్కడరా? దాన్ని పట్టుకోండి. అరే ఎంతమందికి డాష్ ఇచ్చావురా? This nation is not fit for democracy. అసలు హాస్టల్లోకి ఇంతమంది మగవాళ్ళని పిలవటం తప్పండి. ఆడదాన్ని చూడ అర్ధంబు చూడ బ్రహ్మకైన పుట్టు రిమ్మ తెగులు. గేటు ఎటువైపు సార్? ఆ వార్డెను ముందు గేటు తాళం వేసి మొలందోపుకొని తిరుగుతోంది. ఈ చీకట్లో దానెవడేం చేశాడో. టెలిఫోన్ ఎక్కడండి? ఈ రౌడీ సజ్జు హాస్టల్ గదుల్లో దూరడం లేదు కదా. ఎంతమందిని ముద్దు పెట్టుకున్నావురా నువ్వు? డజన్. అసలే ఈ గ్యాదరింగ్లో తాగొచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. స్త్రీలను గౌరవించిన దేశం ఏం బాగుపడుతుంది? సోదరులారా, మీరు చేస్తున్న చాలా తప్పు. చీకట్లో స్త్రీలను తల్లుల్లా చూడాలి. రేపు నేను హాస్టల్ ఎదురుగా ప్రాయోపవేశం చేస్తాను. క్రౌడ్ ఎంత? 600, 500, 1000 మీద ఉండొచ్చు. ఎడ్యుకేషన్ వేరు, కల్చర్ వేరునండి. లైట్లు రావడానికి ఇంకెంతసేపు పడుతుందండి? ఈ హాస్టల్లో నా ఆడపిల్లకి ఇంకా పెళ్ళిళ్ళు కావు. కృష్ణుడి వేషంలో ఉన్న ఆనంద స్టేజ్ మీద నుంచి హాస్టల్ బిల్డింగ్ వెనకకు పారిపోయి వెనక మెట్లు మించి గబగబా ఎక్కి దగ్గరగా తలుపు వేసిన గదిలో దూరి లోపల గడియ పెట్టేసుకుంది. వరండాలో జనం పిచ్చెక్కినట్లుగా అటు ఇటు పరిగెడుతున్నారు. లోపల చీకటిగా ఉంది. ఆనందకు గొంతుకు ఆర్చుకుపోతుంది. తలుపు తీస్తే ఎవరో ఒకరు మీదపడి ప్రాణాలు తీసేస్తారు. లోపల దాహంతో గొంతుకెండి చావాల్సి వచ్చేటట్లుంది. ఆనంద ఆదుర్దాగా చేత్తో గదిలో తడిమింది. కాళ్లకు విడిచేసిన దుస్తులు కాబోలు తగిలాయి. తర్వాత మంచం కొట్టుకొని పడబోయి ఆపుకుంది. మంచం మీద ఎవరో బట్టలు లేకుండా పడి ఉన్నారు. ఆనంద బిగ్గరగా కేకపెట్టింది. జరిగిందేమిటో ఆనందకు తెలిసిపోయింది. ఎవరో అమ్మాయిని ఇక్కడికి తీసుకువచ్చి పాడు చేసి పారిపోయి ఉంటారు. ప్రాణం పోయిందా ఉందా అని ముక్కు దగ్గర వేలు పెట్టి చూసింది. శ్వాస ఉంది. నేల మీద పడి ఉన్న చీరను తీసి మనిషి మీద కప్పింది. మంచం క్రింద కూజా తగిలింది. నీళ్లు చేతిలో పోసుకొని ఆమె ముఖం మీద చల్లింది. ఇప్పుడిప్పుడు గదిలో చీకట్లో కొద్దిగా వస్తువులను, పరిసరాల ఆకారాలను పోల్చుకోగలుగుతోంది.
గ్లాసుతో నీళ్లు తీసి ఆమె నోట్లో పోసింది. తాగింది. కానీ తెలివిలేనట్లు సొమ్మసిల్లి పడిపోయింది. చైతన్యం లేదు. ఈ గదిలోకి ఈమెను ఎవరో లాక్కువచ్చి అఘాయిత్యం చేశారు. అందుకే తలుపులు ఓరవాకిలిగా తీసి ఉన్నాయి. ఆనంద లోపలికి రాకపోతే ఈ దురదృష్టవంతురాలు ఏమైపోయేది? ఒకవేళ ఈ గదిలో ఆమె చనిపోతే ఒక్కరితి ఈ శవంతో ఈ గదిలో గడపగలదా రాత్రి? తను కూడా గుండె పగిలి చనిపోతుంది. ఒకవేళ రేపు ఈమె బ్రతికితే బ్రతికినందుకే జీవితాంతం ఆనందను శపించదు కదా. బయట కోలాహలం అంతకంతకు పెరుగుతున్నదే కాని తరగడం లేదు. పక్క గదుల్లో అరుపులు, కేకలు, ఏడుపులు బిగ్గరగా వినిపిస్తున్నాయి. ఈ గదిలో ఆమెకి జరిగినట్లే ఈ హాస్టల్ గదుల్లో అందరికీ జరుగుతున్నదా? ఈ రాత్రి ఎంతకి తెల్లవారదా? ఇక సూర్యుడు ఉదయించడా? మనుషులింత పాశవికంగా ప్రవర్తిస్తారా? న్యాయాలు, నీతులు, ధర్మశాస్త్రాలు అన్నీ కట్టకట్టి గంగలో కలిపేశారా? ఆడది భోగవస్తువు తప్ప ఇంకేమీ కాదా? మన వేషభాషల్లో కనపరిచేదంతా నటనేనా? ఈ మనిషిలో మరొక ఆటవిక వ్యక్తి దాగున్నాడు. వాడిని అణచిపెట్టిన కొద్దీ అదను చూసుకొని విజృంభిస్తాడు. ఆనంద కూడా శ్రీకృష్ణుని వేషంలో అలాగే ఆ గదిలో నేల మీద వ్రాలి నిద్రపోయింది. రాత్రి 11:30 దాటాక పోలీసులు వచ్చారు. రావటం ఆ చీకట్లో ఆడ మగ చిన్న పెద్ద అనే వివక్షత లేకుండా లాఠీచార్జ్ చేశారు. జనం పుంజాలు తెంపుకొని పారిపోయారు. కొందరు గోడ దూకి పారిపోయారు. స్టేజి కింద మెట్ల కింద మా మూలమూలల్లో దాక్కున్న ఆడపిల్లల్ని నెమ్మదిగా పైకి తీసుకొచ్చారు. వరండాల్లో తచ్చాడుతున్న రౌడీ సజ్జను 10 మంది దాకా కస్టడీలోకి తీసుకున్నారు. బాత్రూముల్లోనూ ల్యాబొరేటరీల్లోనూ దాక్కుని ఆత్మరక్షణ చేసుకున్నారు కొందరు విద్యార్థినులు. అందులో ఆడ లెక్చరర్లు కూడా ఉన్నారు. రాత్రి బాగా పొద్దుపోయాక 1 గంటకు గాని మళ్ళీ దీపాలు రాలేదు. తలుపులు బ్రద్దలు కొట్టి గదులలో తెలివి తప్పి పడిపోయిన ఆడపిల్లలను ఒక డజను మందిని పెద్ద ఆసుపత్రికి అంబులెన్స్లో పంపించారు. ఒకరిద్దరి పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉంది. కానీ మిగతా వారికేం పర్వాలేదు. 1-2 రోజుల్లో మామూలుగా తిరుగుతారు అని డాక్టర్లు చెప్పారు. రేప్ కేసులు రిజిస్టర్ చెయ్యొద్దని, ఆడపిల్లల గురించి రికార్డు నీటుగా ఉంచాలని ప్రిన్సిపాలు, వార్డెను ఇంకా తగు మనుష్యులు కోరగా పెద్దాసుపత్రి వారు అంగీకరించి తొడతొక్కిడిలో స్వల్ప గాయాలు, కొంతమంది స్పృహ కోల్పోవుట కింద రిజిస్టర్ చేశారు. పోలీసు వారు కూడా ఆడపిల్లల కీర్తికి మచ్చరాకుండా దీపాలు హఠాత్తుగా ఆరిపోవడం వల్ల తొక్కిసలాటలో జనానికి స్వల్పంగా గాయాలు తగిలాయి. పోలీసు వాళ్ళు సర్దుబాటు చేశారు. తిరిగి ప్రశాంతత నెలకొంది. సభా కార్యక్రమాలకు అంతరాయం కలిగింది అని రాసుకున్నారు. ఈ సంఘటన గురించి పత్రికల వారు కూడా అంతగా పట్టించుకోలేదు. కళాశాల విద్యార్థినుల వసతి గృహం వార్షికోత్సవాలకు అంతరాయం అని ఒక చిన్న బిట్ వేశారు.
ఒంటిగంటకు హఠాత్తుగా దీపాలు రావడంతో ఆనంద కళ్ళు నులుముకుంటూ లేచింది. మంచం మీద పడుకున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. ఇది కలా నిజమా అనుకుంది. ఆమె ఇంగ్లీష్ లెక్చరర్ భారతి. విరిగిపోయిన వీనస్లా శరీర స్మారకం లేకుండా మంచం మీద ఉంది. చక్కనామె చిక్కిన అందమే అన్నట్లు భారతి నలిగినా నలగని పువ్వులాగే ఉంది. ఆనంద మేడం మేడం అని చెవులో అరుస్తూ మనిషిని గట్టిగా కుదిపింది. దీర్ఘ నిద్రలోంచి లేచిన వ్యక్తిలా భారతి కళ్ళు విప్పింది. ఆనంద ఆమెను లేవదీస్తూ, మేడం మేడం ముందు డ్రెస్ వేసుకోండి, ఎలా ఉంది మీ ఒంట్లో అని ఆదుర్దాగా అడిగింది. భారతి గుడ్లప్పగించి చూస్తోంది తన వంక. అప్పటికి గాని ఆనందకు తను ఇంకా కృష్ణుడి పోజులోనే ఉన్నట్లు గుర్తు రాలేదు. ఓహ్, I'm sorry, నేను ఈ డ్రెస్ను మార్చుకుంటాను. మీకేమైంది మేడం? మీరెల్లా ఈ గదిలోకి వచ్చారు? వెంటనే నేను ఈ గదిలోకి రాకపోతే మీరేమేమైపోయేవారో తెలుసా? Now you all right అని అడిగింది. బయట ఎవరెవరో తిరుగుతున్నారు, గదులన్నీ పరీక్షిస్తున్నారు. భారతి ఉన్నట్లుండి బోరున ఏడవనారంభించింది. ఏడవకండి మేడం, ఏడవకండి అని ఆనంద భారతిని పొదివి పట్టుకుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు దుర్మార్గులు. నేను చెప్పలేను ఆనంద, నా బ్రతుకు సర్వనాశనమైంది అని విలపించింది. తల మొత్తుకుంది. ఆనంద ఆమెను అలాగే లేవదీసి నిల్చోపెట్టి చీర కట్టుకోవడంలో సహాయం చేసింది. మేడం, మీరు ఏడవడం మానేసి నేను చెప్పినట్లు వింటారా? భారతి తెల్లబోయి చూసింది. మనకి టైం లేదు, ఈ గదిలోంచి మనం బయటపడి నా రూమ్కి వెళ్ళిపోదాం. భారతి తూలి పడబోయింది. ఆనంద పట్టుకొని, ఈ గది ఎవరిదో మనకు తెలీదు, ఇప్పుడు ఎవరైనా వస్తే ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి. భారతి మళ్ళీ ఏడుమొగం పెట్టి బెక్కుతోంది. ఆనంద గది అంతా సర్ది తలుపు ఓరవాకిలిగా తీసివచ్చింది. గదిలో లైటు అలాగే ఉంది. రూంలోకి వెళ్ళి ఆ తలుపు కూడా ఓరవాకిలిగా తీసి తలుపు వెనకాల నించున్నారు. గదుల తనిఖీ అయిపోతే ఎవరికీ కనపడకుండా వెళ్ళిపోవాలని ఆనంద ప్లాన్. తలుపు కిర్రుమంది. ఒక మగ గొంతుక వినిపించింది. ఈ గదిలో ఎవరూ లేరే, నా మిస్సెస్ ప్రోగ్రాం కని ఇక్కడికి వచ్చింది సాయంత్రం అనగా. ఈ గందరగోళంలో ఏమైందో నాకు చాలా ఆందోళనగా ఉంది. కారు పంపిస్తే డ్రైవర్ కనిపించలేదని తిరిగి వచ్చాడు. She will be safe, ఎక్కడో ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి ఉంటారు. Let us go, by the by, ఈ పాటికి ఆమె ఇంటికి చేరే ఉండాలి. ఆసుపత్రిలో చేర్చిన వాళ్ళలో భారతి అని ఎవ్వరూ లేరు అన్నది అధికార స్వరంతో మరో గొంతు. బాత్రూంలో భారతి జారిపోకుండా వాష్ బేసిన్ను గట్టిగా పట్టుకుంది. ఆనంద నోటితో వారించింది కదలవద్దని. ఆ మొదటి గొంతుక ప్రఖ్యాత వాణిజ్యవేత్త పారిశ్రామికవేత్త కృష్ణప్రసాద్ది. కృష్ణప్రసాద్ ద్వితీయ కళత్రం భారతి.
ఆమె ఉమెన్స్ కాలేజీలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో కాలక్షేపం కోసం పనిచేస్తోంది. తలుపు మూసుకుంది. అమ్మయ్యా అని భారతి నిట్టూర్చింది. మరో గంటలో హాస్టల్ నిర్మానుష్యమవుతుంది. మెయిన్ గేటు తాళం వేసి ఆల్సేషియన్ కుక్కలని వదిలేస్తారు. అందరూ బయటకు రావటానికి వీల్లేదు. ఆనందగది మూడవ అంతస్తులో చివరన ఉంది. ఆ గదిలోంచి బయటపడి ఇద్దరూ ఆనంద గదికి వెళ్ళటం అట్టే కష్టం కాదు. కానీ ఒకసారి పైకి వెళ్ళిపోతే మళ్ళీ కిందకి రావడం ఎవరికంటా పడకుండా సాధ్యం. ఆనందకు ఒక ఉపాయం తోచింది. మెస్సు దగ్గర చింత చెట్టు కింద హాస్టల్ మిల్క్ వ్యాన్ ఉంది. అది తెల్లవారుజామున 3 గంటలకు బయలుదేరుతుంది. డ్రైవరు, క్లీనరు ముందు సీట్లో కూర్చుంటారు. వ్యాన్ నిండా పెద్ద పెద్ద పాల పీపాలుంటాయి. వాటి వెనక కూర్చుంటే అవలీలగా బయటకు పోవచ్చు. కానీ మళ్ళీ దిగడం మిల్కు ప్రాజెక్టు దగ్గర చాలాసేపు ఆగుతుంది. అప్పుడేదో ఉపాయం ఆలోచించాలి. కానీ మేడం చాలా డీలా పడిపోయింది. ఆవిడ ఏమాత్రం పొరపాటు చేసినా చాలా గొడవ జరిగిపోతుంది. పదండి మేడం అంది ఆనంద. ఎక్కడికి? మీరీ పీడకల మర్చిపోండి మేడం. నేను రాను, నాకు భయమేస్తోంది. మిల్క్ వ్యాన్ బయలుదేరడానికి ఇంకా గంటన్నర వ్యవధి ఉండొచ్చు. ఆనంద బ్రతిమాలుతూ, నేను చెప్పిన మాట వింటారని మీరు మాటివ్వండి మేడం. నీరసంగా తన చేతిని భారతి ఆనంద చేతిలో ఉంచింది. ఆనంద ఆమె చేతిని తన హృదయానికి అదుముకుంటూ, నా రూమ్కి వెళ్ళి ఆలోచిద్దాం. నాకు చెడ్డ ఆకలిగా ఉంది. భోజనం గదికి పంపమని మెస్సుకి రానని సాయంత్రమే చెప్పాను. నా రూమ్కి వెళ్తే తినడానికి ఏమైనా దొరుకుతుంది. మనకింకా గంటన్నర వ్యవధి ఉంది. రెస్ట్ తీసుకొని ఈలోగా ఆలోచిద్దాం. భారతి అయోమయంగా చూసింది. నా జీవితం సర్వనాశనమై నేను ఆత్మహత్య గురించి ఆలోచిస్తుంటే ఈ అమ్మాయి ఆనంద ఆకలి అంటుందేమిటి? ఎందుకు బ్రతకాలి? ఎవరి కోసం తినాలి? నేను ఏ మొగం పెట్టుకుని తిరిగి నా ఇంటికి వెళ్ళేది? మా వారి ఎదురుగుండా నేను ఎలా నిలబడగలను? దేవుడా, ఆ నిద్రలోనే ప్రాణాలు పోయి ఉంటే ఎంత బాగుండిపోయేది. కన్నీరు బొటబొటా కారి ఆమె చెంపలన్నీ తడిసిపోయాయి. ఈ పరిస్థితుల్లో ఇంత జరిగాక బ్రతకడం అవసరమా అనే పెద్ద ప్రశ్న ఆ అభాగ్యురాలిని వేధిస్తుంది. ఆనంద ముందు గదిలో లైటు తీసివేసింది. భారతిని నెమ్మదిగా నడుచుకుంటూ వరండాలోకి తీసుకువచ్చింది. అక్కడ అదృష్టవశాత్తు బల్బు మాడిపోయి చీకటిగా ఉంది. ఆ గోడవార నుండి బల్లిలా నడుస్తూ మేడమెట్ల వద్దకు వచ్చారు. మెట్ల వెనుక బాత్రూంలో ఎవరో పంపు తిప్పి వదిలేశారు. నీళ్లధార చప్పుడవుతోంది. క్రింద ఆల్సేషియన్ డాగ్ మొరుగుతున్నాయి. చప్పుడు చేయకుండా మెట్లన్నీ ఎక్కి మూడో అంతస్తు చేరుకున్నారు.
తలుపులన్నీ వేసి ఉన్నాయి. ఎల్లడిలా నిశ్శబ్దం. ఏమీ ఎరుగనట్లు ప్రకృతి స్తబ్దంగా ఉంది. ఆనంద చప్పుడు చేయకుండా లెటర్ బాక్సులో అడుగున దాచిన డూప్లికేట్ తాళం చెవితో తలుపు తెరిచింది. లోపలికి అడుగు పెట్టగానే గదంతా గుప్పుమని విస్కీ వాసన కొట్టింది. ఆనందకు తల తిరిగినట్లయింది. నెమ్మదిగా లైటు వేసింది. ఆశ్చర్యం! ఆ గదిలో తన మంచం మీద ఎవరో యువకుడు తెలివి లేకుండా పడిపోయి ఉన్నాడు. గదిలో విస్కీ సీసా పడి ఉంది. ఆ యువకుడికి ఒంటి మీద అండర్వేర్ తప్ప మరేమీ లేవు. పైగా ఒంటి మీదంతా చీరుకుపోయి గీట్లు పడి ఉంది. అతనెలా ఆ గదిలోకి వచ్చాడో ఆనందకు అర్థం కాలేదు. భారతి అనుమానంగా ఆనంద కేసి చూసింది. ఈ హఠాత్ పరిణామంలో భారతి తన సంగతి మర్చిపోయి ఆనంద గురించి, ఆనంద గదిలోని అపరిచిత యువకుడి గురించి ఆలోచించసాగింది. ఏయ్ మిస్టర్, గెటప్ అని కొంచెం కోపంగా ఆనంద అరిచింది. గదంతా కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగినట్లు నానా బీభత్సంగా ఉంది. ఒకప్పుడైతే భారతి ఇటువంటి వాతావరణాన్ని పూర్తిగా అసహించుకునేది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆమె ఏమీ మాట్లాడలేక గుడ్లప్పగించి చూస్తూ నిలబడి ఉంది. ఆనంద కోపం పట్టలేక కాలితో మంచం మీద ఆకారాన్ని ఒక్క తన్ను తన్నింది. దెబ్బకు కళ్ళు తెరిచి మూలుగుతూ రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు ఆ యువకుడు. భారతి ఆనందను వారిస్తూ సంగతేమిటో కనుక్కో అంది. ఆ యువకుడు లేవలేకుండా ఉన్నాడు. మంచినీళ్ళ కోసం సైగ చేశాడు. ఆనంద విసురుగా తెచ్చి మంచినీళ్లు మొగం మీద పోస్తున్నట్లు విస్ఫాటంగా అందించింది. లే, లేచి బట్టలేసుకొని ఈ గదిలోంచి దయచెయ్యి అని మొహం తిప్పేసుకుంది ఆనంద. ఆ యువకుడు లేవబోయి వెనక్కి పడిపోయాడు. కంగుమని తల మంచం కొడుకు కొట్టుకుంది. మరో సందర్భంలో అయితే ఆనంద అరచి గోల చేసి ఈ యువకుడిని బయటకు సాగనంపేది. కానీ అసలెవరీ వ్యక్తి? తాళం వేసి ఉండగా లోపలికి ఎలా వచ్చాడు? ఈ గదంతా ఈ రకంగా చండాలంగా ఎలా తయారైంది? ఆనందకు అన్ని అనుమానాలే. ఎంతమంది వచ్చారు? వచ్చి ఇక్కడేం భాగోతం చేశారు? మేడం, ఈవేళ అన్నీ మిస్టరీగా ఉన్నాయి, కూర్చోండి అని తలుపు వేసింది. ఓ రాజ్కుమారా, లేచి ఇక్కడి నుంచి వెళ్ళిపో, మా పరువు దక్కించు అని గోల పెట్టాలనిపించింది ఆనందకు. గదిలో టేబుల్ మీద యాపిల్ ముక్కలున్నాయి. మిరపకాయ బజ్జీలున్నాయి. తిన్నంత తిని ఎవరో మిగిలింది అలా వంచేశారు. ఇక్కడేదో మందుపాటి జరిగిందని ఆనందకు తెలిసిపోయింది. కానీ ఆ వాతావరణం చూడగానే అంతకు ముందు వేసిన ఆకలి ఎగిరిపోయింది. భారతి చూడలేక ఆ యువకునిపై దుప్పటి విసిరేసింది. కొంతసేపటికి అతను మెల్లగా పక్క మీద నుంచి లేచి ఏడుస్తూ మూలుగుతున్నాడు. మళ్ళీ దండం పెట్టాడు. ఈ దండాలు చాలించి జరిగిందేమిటో చెప్పు అని ఆనంద కోపంగా విసుగ్గా అడిగింది. ఆనంద 5 అడుగులున్నర పొడవు, మంచి భారీ విగ్రహం. తలుచుకుంటే ఆ యువకుణ్ణి ఇప్పుడున్న పరిస్థితుల్లో కిటికీలోంచి బయటకు గిరాటేయగలదు. అతను లేచాడు. లేచి తూలుతూ బాత్రూంలోకి వెళ్ళాడు.
అక్కడ అతని దుస్తుల్ని ఎవరో ఆకతాయి తనానికి ల్యాబొరేటరీలో కుక్కారు. గది నిండా పూలు, పళ్ల తొక్కలు గిరాటేసినవి ఉన్నాయి. దుస్తుల్ని తెచ్చుకొని వాష్ బేసిన్లో కడిగి అట్లాగే తొడుక్కొని వచ్చాడు. ఆ బట్టలన్నీ నీళ్ళోడుతున్నాయి. అక్కడే నేల మీద బాసిపట్టా వేసుకుని కూర్చున్నాడు. తల రెండు చేతులతో పట్టుకొని, చెబితే చెప్పు, లేకపోతే దయచేయి, మా ఎదురుగుండా నక్కవేషాలు వెయ్యకు అని కసిరేసింది ఆనంద. అమ్మా, మీరెవరో నాకు తెలీదు. ఈ గది మీదని కూడా నాకు తెలియదు. నన్ను ఈ గదిలోకి తీసుకొచ్చారు ముగ్గురు అమ్మాయిలు. భైరవి అని పంజాబీ కాంట్రాక్టర్ కోటీశ్వరుడు రాజేంద్ర కౌల్ గారి కుమార్తె, ఆర్మీ ఆఫీసర్ జయరాందాస్ గారి కుమార్తె మధుమతి, సేట్ నిహల్ చంద్ గారి మనవరాలు అరుంధతి వాళ్లే ఇక్కడి పార్టీ చేసుకున్నారు. నువ్వెవరు, నీ గురించి చెప్పు, పెద్దవాళ్ల పిల్లల గురించి తర్వాత మాట్లాడొచ్చు అంది ఆనంద. అమ్మా, నేను అబద్ధం చెప్పట్లేదు. నేను హోటల్ డీలక్స్లో బేరర్ని. ఈ అమ్మాయిలు ముగ్గురు జల్సా చేయడానికి అక్కడికి వచ్చేవారు. వాళ్ళ ముగ్గురికి చాలా విచిత్రమైన కోరికలున్నాయి. ముగ్గురు కలిసి ఒక మగాణ్ణి తీసుకురావటం, వాడిని చిత్రహింసలు పెట్టి ఆనందించటం. వాళ్ళ పెద్దవాళ్లకు బోల్డు పలుకుబడి ఉంది, తిరుగులేని అధికారం, తరగని డబ్బు ఉంది. వాళ్ళ గురించి నేనేం చెప్పినా మీరు నమ్మరు. మనిషి లోపల మరో మనిషి దాక్కున్నట్లు ఈ ప్రపంచం అట్టడుగున మరో ప్రపంచం ఉందమ్మా. దాని గురించి నీకేమీ తెలియదు. వాళ్ళు కుమారీలు, సభ్య ప్రపంచంలో వారి మాటకు తిరుగులేదు. నేను PUC చదివి గతిలేక పెద్ద హోటల్లో బేరర్గా పనిచేస్తున్నా. నేను ఈ గొప్పింటి ఆడపిల్లల వలలో చిక్కుకున్నా. నన్ను ఇదివరకు 2 సార్లు ఇలా చేసి పారిపోయారు. ఒకసారి ఏదో తోటలో రాత్రంతా జల్సా చేసి నన్ను అన్ని రకాలుగా ఉపయోగించుకొని నానా చిత్రహింసలు పెట్టి పంటకాలువలో త్రోసేసి కారు మీద పారిపోయి వచ్చారు. మరోసారి బీచ్లో పార్టీకి తీసుకువెళ్ళి ఇసుకలో గోయి తీసి అందులోకి త్రోసి పారిపోయారు. వాళ్ళు నన్ను ఏం చేసేవారో అవన్నీ నేను ఇప్పుడు వర్ణించి మీకు చెప్పలేను. ఇన్ని చేసినా నేను వారినేమీ అనలేను, అనలేదు. వారు నాకు బాగా డబ్బు ఇచ్చి నా నోరు మూసేశారు. ఈ గర్ల్స్ హాస్టల్లో ఏ రూంలోనైనా ఎవరికీ తెలియకుండా మజా చేసుకోవాలని వారు పంతం పట్టారు. మీ హాస్టల్లో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు గర్ల్స్తో కలిసిపోయి మారుతాళం చెవితో మీ గది తీసి అందులో పార్టీ చేసుకున్నారు. ఈ పార్టీలో నేను బలిపశువుని. త్రాగిన ముగ్గురు ఆడవాళ్లకు నేను చాలగలనా? నన్ను రక్కి కొరికి గిల్లి నానా చిత్రహింసలు పెట్టారు. గది తలుపు తీయగానే నేను కంటపడేసరికి నన్ను మీరు కొట్టి బయటకు గెంటి పోలీసులకు అప్పచెప్తారని వాళ్ళకి తెలుసు. నేను వారి పేర్లు చెప్పినా ఎవ్వరూ నమ్మరు. నేను ఈ గదిలోంచి ఎలా బయటపడతానా అని ఊహిస్తుంటారు. ఒకవేళ ఎలాగో బయటపడితే రేపు వాళ్ళు నన్ను ముద్దులతో ముంచేస్తారు. నాకు చాలా డబ్బులిస్తారు. అమ్మా, ఇది కలవారి వినోదం. నా దుస్తుల్ని కూడా ల్యాబొరేటరీలో కుక్కారు, మీరే చూశారు కదా అని వాపోయాడు ఆ వ్యక్తి. ఆనంద కుతూహలంగా అడిగింది, మరైతే ఈ లైట్లార్పి గందరగోళం సృష్టించింది కూడా వాళ్లే కావచ్చు. ఇది ఆకస్మికంగా జరిగిందంటే నాకు నమ్మకం చాలటం లేదు నీ మాటలు విన్నాక. భారతి గాఢంగా నిట్టూర్చింది. అతను అన్నాడు, వాళ్ళు ఎంతకైనా తగుదురు.
రేపు వాళ్ళని నాకో మారు చూపిస్తావా అంది ఆనంద. అతను కళ్ళు తుడుచుకుంటూ అలాగేనమ్మా అన్నాడు. ఆ హోటల్ బేరర్ స్థితికి భారతీ స్థితికి ఏమైనా తేడా ఉన్నదా అని ఆలోచిస్తున్నది ఆనంద. నీ పేరు తమ్ముడు అంది భారతి. నన్ను బలరాం అంటారమ్మా. బలరాం, ఇవాల్టి సంఘటన నీకో గుణపాఠం. కడుపు కకృతికి నువ్విలా తయారయ్యావు. ఇందులోంచి తెలివిగా బయటపడు. అవసరమైతే ఈ హోటల్లో పని మానేయి. కానీ మనిషిగా మంచివాడిగా జీవించడానికి ప్రయత్నించు. ఈ రోజు నుంచి మనం ముగ్గురం స్నేహితులం. అవును తల్లి, ఎవరికైనా మంచిగా పరువుగా బతకాలనుంటుంది. ఎందుకుండదు? చదువుకొని కూడా నీచ బ్రతుకు బతికే కంటే చచ్చిపోవటం మంచిది తల్లి. మరింకా అట్టే టైం లేదు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఈ వెనక వైపు 2 మెట్లున్నాయి. బల్బు తీసేద్దాం. ఆ మెట్లు మెస్సు దగ్గరకు తీసుకెళ్తాయి. మెస్సు వరండాలోంచి నడిచి నెమ్మదిగా చెట్టు కింద వ్యాన్లో వెనక తలుపు తీసుకొని ఎక్కి కూర్చుంటే హాస్టల్ నుంచి బయటపడతాం. మెస్సు వైపు తీగల ఫెన్సింగ్ ఉంది. కుక్కలు రావాలంటే అది దూకి రావాలి. పదండి. ముగ్గురు వరండాలోకి వచ్చారు. ఆనంద మెట్ల దగ్గర బల్బు తీసి వెలుతురు లేకుండా చేసింది. వరండాలను చుట్టి చెట్టు కింద వ్యాన్ దగ్గరకు వచ్చారు. వెనక తలుపు తీసి ముగ్గురు లోపల దూకారు. లోపలన్నీ మిల్క్ క్యాన్లున్నాయి. మరో పావుగంట గడిచాక వ్యాన్ బయలుదేరింది. ముగ్గురు ఒక రకంగానే ఆలోచిస్తున్నారు. ఈ వ్యాన్ ఎక్కడ ఆగుతుంది? ఇందులోంచి ఎలా బయటపడదాం? ఒకవేళ ఎవరైనా చూస్తే దొరికిపోతే ఏమవుతుంది? డైరీ ఫారానికి వెళ్ళిన తర్వాత ఈ మిల్క్ క్యాన్లన్నీ దించుతారు. అంతకుముందే దిగిపోవాలి. ఆనంద తలుపు తీసి చూసింది. డ్రైవరు మహావేగంగా పోతున్నాడు. దూకితే కాళ్ళు చేతులు విరుగుతాయి. బండి స్లో చేసినప్పుడు ఒకరి తర్వాత ఒకరు దిగిపోవాలని నిశ్చయించుకున్నారు. ఇంతలో రైల్వే లెవెల్ క్రాసింగ్ వద్ద బండి నిలిచిపోయింది. గేటు వేశారు. ఆనంద తలుపు తీసి తొంగి చూసింది. డ్రైవరు బండి దిగి ఎడంగా నిల్చొని బీడీ కాలుస్తున్నాడు. ఆగింది గాని దిగడానికి వీల్లేదు, దిగితే పట్టుబడిపోతారు. డ్రైవర్ని తిట్టుకుంది. పెద్ద చప్పుడు చేసుకుంటూ గూడ్స్ బండి నింపాదిగా దాటింది. డ్రైవరు బీడీ పారేసి దగ్గరకు వెళుతున్నాడు. ఆనంద తలుపు తీసి భారతిని కిందకు తోసేసి తాను దిగింది. స్టీరింగ్ దగ్గర కూర్చోగానే స్టార్ట్ చేశాడు. రోడ్డంతా చీకటిగా నిర్మానుష్యంగా ఉంది. లెవెల్ క్రాసింగ్ గేట్లు తెరుచుకున్నాయి. బలరాం కూడా దూకేశాడు. ఈ విముక్తి వారికి తాత్కాలికమైన ఆనందాన్ని కలిగించింది. ఒక స్టూడెంట్, ఒక బేరర్, ఒక మేడం ముగ్గురు మూడు నీడల్లా చీకట్లో కలిసిపోయారు.